వాడు మార్కింగ్ చేసుకుని దాన్ని థియేటర్ మార్కింగ్స్ రాసుకుని పంపిస్తాడు పేలితే అన్ని థియేటర్లో పేలాలిగా ఎందుకు పర్టికులర్ థియేటర్లు మాత్రం సంథింగ్ ఇస్ నాట్ ఫంక్షనింగ్ దే ఆర్ నాట్ మెయింటైనింగ్ ఇట్ వెల్ దట్స్ ఆల్ అంతే ఇప్పుడు వంద వంద కిలోమీటర్లో కరెక్ట్ టైర్ మెయింటైన్ చేస్తే కార్ పంచర్ కూడా వెళ్తుంది పాత టైర్లో తోలితే పంచర్ అవుతుంది సో సమ్ థియేటర్స్ దేవ్ నాట్ చేంజ్ ది స్పీకర్స్ ఐ డోంట్ నో విచ్ థియేటర్స్ ఆర్ బట్ దిస్ క్లారిటీ దట్ ఈ లేదు నేను ఇక్కడ హైదరాబాద్ లో థియేటర్కి వెళ్ళి మన ఓజీకి ఇనిషియల్ గా ట్రైలర్ ప్లే చేస్తే నెత్తురుగు మరి నెత్తురుగు ఆగిపోయింది ఆ థియేటర్ ఆగిపోయి స్క్రీన్ మాత్రం నడిచము సౌండ్ మ్యూట్ అయిపోయింది అలా పైకి వెళ్ళి చూస్తే ఇంకా పాత వీ గార్డ్ స్టెబిలైజర్ లో పాత ఔజాయింపులే వాడుతున్నారు డిఎస్సి యాంపుల్ ఇంకా అవే వాడుతున్నారు సో దే హావ్ టు చేంజ్ అందరూ టు కమ్ టుగెదర్ సౌండ్ సిస్టమ్స్ అంతా అండ్ బికాస్ బిగ్ థియేటర్స్లో ఇష్యూ అవ్వట్లేదు కదా విచ్ ఆర్ న్యూలీ మెయింటైన్ ఆర్ మెయింటైన్ థియేటర్స్లో ఇష్యూ అవ్వట్లేదే జేసన్ థియేటర్స్ ఇప్పుడు ఇది కాదు పాత థియేటర్స్లో కూడా ద స్పీకర్స్ వాళ్ళు మార్చారు చేశారు బికాస్ మేము థియేటర్లో టెక్నికల్గా టెక్నో టెక్నికల్గా చాలా అప్పు ఉంటాయి కదా నేను డిసైజ్ చేసేదే కాదు ఐ విల్ జస్ట్ ఆస్క్ ఇక్కడ వాల్యూమ్ ఇక్కడ తగ్గు ఇక్కడ వాల్యూమ్ ఇక్కడ డైలాగ్ ఉండాలి ఇక్కడ ఎఫెక్ట్స్ ఉండాలి అంతే దాని నా డిజైన్ తప్ప ఓవరాల్గా నా వెనకాల చాలామంది ఉంటారు నా షాద అబ్బండి నా ఇంజనీర్ ఉంటాడు వాడు మ్యూజిక్ మిక్స్ ఇంజనీరింగ్ వాడు దాని తర్వాత ఉదయ్ వా తను డీటీఎస్ మెయిన్ డాల్బీ ఇంజనీర్ ఉంటాడు దీని తర్వాత అట్మాస్ ఇంజనీర్ వచ్చి అప్రూవ్ చేస్తాడు ఇంత లెవెల్స్ అంతా అతను మార్కింగ్ చేసుకొని ఇది ఎక్కువ లౌడ్ అయిపోతుంది ఇక్కడ తగ్గించండి ఇలా ఉండకూడదు ఇక్కడ ఈ ట్రబుల్ నాయిస్ వస్తుంది ఇవన్నీ డిజైన్ చేసి పంపిస్తాడు బట్ ఇక్కడ ఫిల్మ్ తగ్గినట్టే అన్ని ఉంటుంది వాట్ ఎవర్ ఫిల్మ్ ఇస్ ఆస్కింగ్ విల్ స్కోర్ అకార్డింగ్ టు ఊరికే మనం బాధే అలా వీ విల్ నాట్ మేక్ ఇట్ లవ్ మాట్లాడేస్తారు కానీ దీనికి చాలా ఉంటుంది ప్రాసెస్ ఓ ఏం కాదు అండ్ మామూలుగా ఇలా అంటే ఎంత అందులో టాస్క్ ఉందనే చెప్తున్నాడే తప్ప అదేదో తీసుకొని ఓ కొట్టేశారు దీంట్లో ఇష్యూస్ వచ్చి హ్యాపెన్స్ విత్ థియేటర్స్ ఓన్లీ దివ్ నాట్ మెయింటైన్ ఇట్ వెల్ స్పీకర్స్ అంతా సో వాళ్ళు దే హ్యావ్ టు కరెక్ట్ అందుకే నేను చెప్పాను మీరు ముందు తర్వాత కంప్లైంట్ చేయకండి ముందరే దీనికి చేసుకోండి అంటే పేలితే ఇప్పుడు ఇఫ్ తమన్ ఇస్ లౌడ్ ఆల్ ది టైమ్ ఓజీకి పేలాలి డాకుకి పేలు ఉండాలి మధ్యలో వచ్చిన సినిమాలు అన్నిటికీ పేలు ఉండాలి ఇట్స్ నాట్ మీ ఇట్స్ నాట్ దాట్ టై కెన్ ఇస్ సమ్ ఫిల్మ్స్ విల్ హ్యావ్ ఇట్స్ లెవెల్స్ ఆఫ్ ఫిల్మ్ మేకింగ్ దానికి తగినట్టే ద ఫిల్మ్ విల్ హ్యావ్ ద ప్రాసెస్ ఆఫ్ సౌండింగ్ ఆల్సో అండ్ ఈ ఫిల్మ్లో తాళాలు బ్రహ్మ తాళాలు మంత్రాలు దెర్ ఇస్ సో మచ్ ఇంకా ఆర్తి తీస్తున్నప్పుడు ఎలా ఉంటుంది మనకి ఒక కదా ఒక పెద్ద ఆర్తి ఎలా ఉంటుంది థియేటర్లో టమాల్ టిమాల్ మనకి మన గుడిలోనే ఎలా ఉంటుంది మనకి లైవ్ లో వింటే కూడా అలాగే మనకి అలా ఉంటుంది సో ఆ సౌండ్ ఐ హెవ్ టు క్రియేట్ ఇన్ ది థియేటర్ కదా అప్పుడే కదా అది ఫీల్ అయ్యేది సో అప్పుడు సమ్ థియేటర్స్ సమ్ వెరీ మినిమల్ థియేటర్స్ లో ఇష్యూస్ వస్తాయి దాన్ని వీళ్ళు దే విల్ బి రెడీ టు నో టు పెన్ పాయింట్ అని సమ్ టైమ్స్ ఇది ఈ టాపిక్ గురించి మాట్లాడితే ఇప్పుడు ఇట్లాంటి సినిమాలు తీసినప్పుడు ఎంతో మనోధైర్యం ఉండాలి ఎలా తట్టుకుంటారు సినిమా అనేది లాజిక్ కాదు మా మ్యాజిక్కే ఇప్పుడు సినిమా అనేది నేను స్టార్టింగ్లోనే చెప్పాను మరి వాళ్ళకి ఏం అర్థమైందో తెలియదు కానీ ఒకసారి వాళ్ళైనా సరే గూగుల్లోకి వెళ్ళి అష్టసిద్ధి సాధన అని కొడితే వచ్చేస్తుంది మొత్తం ఏంటనేది అంటే అష్టసిద్ధి సాధన సాధించిన వాడు హీఈ సూపర్ హ్యూమన్ అర్ధసిముడు అంటారు ఇక వాళ్ళు ఏ దీనికైనా వెళ్తారు కానీ నేను ఏం చేయలే ఒక ఆయుధమే వాడాను తప్ప వేరే ఇది కాదమ్మా సో ఒక అఘోర పన్నెండు సంవత్సరాల పాటు పద్నాలుగు సంవత్సరాల పాటు అష్ అష్టదిగ్బంధంలో ఉండి అష్టసిద్ధి సాధన సాధించి బయటకు వచ్చిన వాడు ఎలా ఉంటాడు నార్మల్ హ్యూమన్లా ఉండడమా అతను కొట్టే కొట్ దెబ్బ అయినా సరే ఇలా తిప్పే తీసే దిష్టి అయినా సరే వేసే అడుగైనా సరే చూసే చూపైనా సరే మాట్లాడే మాట అయినా సరే ఆ పవర్ వేరే జనరే జనరేటర్ దీనిలో ఉంటుంది సో కాబట్టి మనం అదే ఫాలో అయ్యామ్మా దానికి ఏదో వాళ్ళు ఒకళ్ళ పట్టుకొని ఏదో ఇది మాట్లాడితే చేసేది ఏం లేదు సినిమా చూడాలి ఏదో ఒక ఒకటి చూపిస్తూ ఇది ఇలా ఉంది ఇది ఇలా ఉంది కాదమ్మా దానికి ముందు వెనక చూస్తే వాట్ ఈస్ లాజిక్ అర్థమవుతుంది అండ్ సూపర్ పవర్స్ కూడా నమ్మగలగాలి సూపర్ పవర్స్ అనే మనయ అవన్నీ క్రియేట్ చేసినాయి ఏది అవెంజర్స్ అన్ని క్రియేట్ చేసినాయి సూపర్ అధర్ అధర్వణ వేదం నుంచి అధర్వ అధర్వణ వేదం నుంచి మన వాళ్ళు ఆ రోజుల్లోనే అనుభవములు సృష్టించారు అధర్వ వేదం నుంచి మారణాజాలు సృష్టించింది మనమే మన దీని దీన్ని తంత్రంతో ఏందైనా కట్టుబడేసింది మనమే మంత్రంతో ఒక పాజిటివిటీని క్రియేట్ చేసింది మనమే ఇవన్నీ మనకు ఉన్నాయి మనకు లేనియా మనకు ఉన్నాయి మనం మనకున్నీ అవెంజర్స్ క్యారెక్టర్స్ ఇంకెక్కడా లేవు మనకే ఉన్నాయి అవి మనం ఫస్ట్ తెలుసుకోవాలి అది మనం తెలుసుకోవాలి అది కాకుండా ఊరికే విమర్శిద్దామని చెప్పి వెళ్తే ఎవరు చేయగలిగేది ఏమి ఉండదు కానీ తప్పదు మనం బాధపడుతూ కూర్చుంటే పని అవదమ్మా మన పని మనం చేసుకుంటూ వెళుతున్నాము అప్రిసియేషన్ ఎలా ఉందో నాకు ఐడియా ఉందో ఒక వ్యక్తి ఇంత ముందు గ్రౌండ్ లెవెల్లో ఒకళ్ళు నేను కనపడితే విదిలేసేవాళ్ళు క్లాప్స్ కొట్టేవాళ్ళు ఏదో జయనే వాళ్ళు ఈరోజు దన్న పెడుతున్నారు దానికి దీనికి చాలా తేడా ఉంది ఓకే చాలా మంచి సినిమా తీసేవా అని ఒక పెద్ద వ్యక్తుల దగ్గర నుంచి వినే ఒక మాట అంతకన్నా ఇంకేం మనకి ఇది అవసరం లేదు మనం అది అద్భుతంగా వింటూ ఉన్నామా చాలు ఇది చాలు మనం ఏదనుకున్నాం అది సాధించాం ఈరోజు ఈ సినిమా జనంలోకి అంటే ప్రతి ఒక్కళ్ళకి చేరాలనేదే మన మా డబ్బు అయితే మాకు వచ్చేసింది అది కాదు మాకు తీ అది కాదు సో మనకేందంటే ఒక మంచి చెప్పాలి అనుకున్నాము భారతదేశం అంటే ఒకే మాట చెప్పానమ్మా నేళ్ల మీద రాళ్ళని తేలించిన వాళ్ళు భారతీయులు అని తెలియదా ఏ సైన్స్ అయినా మా వేద జ్ఞానం నుంచి పుట్టిందని తెలియదా ఇవన్నీ మనం మాట్లాడామ వీటంటికి రీజన్స్ ఎప్పుడూ చెప్పేశాం మనం తర్వాత కూడా అంటే మన భారతీయులు ఎంత భావ ఎంత పవర్ఫుల్ అన్నాం ఒక్కళ్ళనే కాదు భారతీయులు ఈరోజున్న నూట యాభై కోట్ల మంది అని చెప్పాం మనం అంత ఇదిగా మనం చెప్పుకుంటూ వెళ్ళాం ప్రతిదీ సో ఇక అలాంటప్పుడు కూడా ఏదన్నా వాళ్ళు అది ఇది ఇది ఇదని చెప్పేదని లాగితే మనం చేయగలిగేది ఏం లేదు మనం అవకాశం ఉన్నంతవరకు మనం లాజిక్కు చెప్పాము మ్యాజిక్ చెప్పాము రెండూ చెప్పాము లేకుండా చెప్పరా కొన్ని ఉంటాయి కొన్ని వదిలేస్తాం కొన్ని మామూలుగానే మ్యాజిక్ మీదకి వెళ్ళిపోతాం సినిమా వాళ్ళు ఉర్ర ఆడియన్ కూర్చున్నవాడు విజిల్ వేసాడా హ్యాపీ ఫీల్ అయ్యాడా లేదా మెయిన్ మోస్ట్ ఇంపార్టెంట్ సినిమా అంటేనే ఎంటర్టైన్మెంట్ కూడా మనం ఇంకా దానిలో కూడా అన్ని పట్టుకొని కూర్చుందాము అని అంటే ఎక్కడన్నా ఐరవ్యం కానీ పాట పాడతారా రోడ్ల మీద పాడమనని ఒకరిని వద్దామని అండి ఒకళ్ళు కదులుతాడేమో చూద్దాం ఆ సినిమా మనం కొర్తే పడతారు ఇది కల్పితం కదండి కల్పితం సో దాన్ని కూడా మీరు లాజిక్ లో తీయండి అంటే అది మరి బాధపడాల్సిన అవసరం లేదు ఎందుకంటే అది మెచ్యూరిటీ ఉన్న వాళ్ళు మాట్లాడేది కాదు కథనంలో ఒక మంచి విషయం ఉండటం ఇప్పుడు అరచేతతో సూర్యున్ని ఎలా అయితే ఆపలేరో ఈ సినిమా సక్సెస్ కూడా ఎవరు ఆపలేరు థాంక్యూ కంగ్రాట్యులేషన్స్ ఇది మెల్లగా వెళ్ళినా కూడా అద్భుతమైన విజయం సాధించింది కానీ ఇలా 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 వైండ్ అప్ చేయడం నాకు ఇష్టం లేదు మీ మీమ్స్ గురించి మాత్రం ఖచ్చితంగా మాట్లాడాలనిపిస్తుంది నాకు బాయా మాస్ ఏ బాబూ యా వాట్ కాదు నేను మీకు ఒకటి వినిపిస్తా ఓకే నిజే

ఓన్లీ హిందీ ఇంటర్వ్యూ మాత్రం నాకు వచ్చింది మాట్లాడాను భలే చెప్పారు నేనేం బూత్ మాట్లాడలేదు మాట్లాడాను అంతే తెలుగు నేను ఇక్కడ నేర్చుకున్న హిందీ ఒకటి ఉంది నేను అది మాట్లాడాను భయ దాన్ని పానీపూరి వాడితే ఎలా మారడా భయ్యా ఏంటి చీనా ప్యాజ్ జాదా ఏంటి షుగర్ అంటారు చీనీ జాదా చీనీ జాదా ప్యాజ్ ఆ లాంగ్వేజ్ మనకు తెలుసు అంతే అది కరెక్ట్గా ఈ సైడ్ కూడా ఎంజాయ్ చేసాం బాగా ప్రమోషన్ చాలా మంచి ప్రమోషన్ అది ఎంత ఎంగేజింగ్ కాంటెంట్ వెళ్ళదు వాళ్ళుగా దానికి డీజే మ్యూజిక్ చేసి పాటే చేసారు